Hi, hello, నమస్తే అందరికీ. మీరంతా ఎలా ఉన్నారు? నేను Mee Manjari. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరంతా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పటికే ఈ వీడియో ఏంటి అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, ఇంకెందుకు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్గా టూ డేస్ ఉందనగా ganesh chaturthi కి నేను దుబాయ్ రావడం జరిగింది. కొత్తగా హౌస్ తీసుకోవడం, జస్ట్ పాలు పొంగించడము అండ్ బేసిక్ నీడ్స్ ఇంట్లో కావాల్సినవన్నీ పర్చేస్ చేసి అవన్నీ అరేంజ్ చేసుకునేసరికి ఇంకా టైం లేదనమాట. మనం వచ్చిన తర్వాత ఆఫ్టర్ టూ డేస్కి వినాయక చవితి వచ్చేసింది. సో ఇంకా మనకి ఎక్స్ప్లోర్ చేయడానికి తెలియదు అండ్ అసలు ఐడియల్స్ అనేవి ఇక్కడ ఉంటాయా ఉండవో కూడా మనకు తెలియదు. సో అప్పుడు ఏంటంటే జస్ట్ మనం పసుపుతో ganesha విగ్రహాన్ని తయారు చేసేసి మనం పూజ అనేది చేసుకున్నాం. బట్ ఈ ఇయర్ ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా టైం ఉంది. అండ్ ఇక్కడ ఒక కజిన్ ఉన్నారనమాట, అక్క చెప్పారు ఇండియన్ థింగ్స్ అంటే పూజ సామాగ్రి కానీ ఫ్లవర్స్ కానీ పూజ థింగ్స్ ఏమైనా కావాలన్నా అంటే ఐడియల్స్, డెకర్ ఐటమ్స్, పూజ నీడ్స్ అన్నీ ఇండియన్ స్టోర్స్, ఇండియన్స్కి కావాల్సిన థింగ్స్ అన్నీ ఏం కావాలనుకున్న ఫెస్టివల్కి అన్నీ ఈ ఫోర్ టు ఫైవ్ స్టోర్స్లో అవైలబిలిటీలో ఉంటాయని చెప్పి ఆ పర్టికులర్ స్టోర్స్ నేమ్స్ చెప్పారు నాకు. సో అది మేము ఉంటున్న లొకేషన్లో షార్జాలో మా ఇంటి నుంచి త్రీ కిలోమీటర్స్ అనమాట, అబుషాగర అనే ఏరియా. అక్కడికి మనం వెళ్ళిపోతే జస్ట్ ఆ ఫో ఆ ఫోర్ టు ఫైవ్ స్టోర్స్ అనేది మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, అన్నీ పక్క పక్కనే ఉంటాయి అనమాట. సో జస్ట్ ఈరోజు నేను ఖాళీగా ఉన్నాను కదా, ఎక్స్ప్లోర్ చేద్దామని చెప్పి స్టోర్స్కి అయితే వచ్చాను. సో ఇది వన్ ఆఫ్ the store అనమాట, చోతీరామ్స్. నాకు అసలు చూడగానే అసలు మాటలు రాలేదు. అండ్ మోర్ ఓవర్ నేను ఇండియాలోనే ఉన్నాను, నా హోమ్ టౌన్లోనే ఉన్నాను, వైజాగ్లోనే ఉన్నాను అన్న ఫీల్ వచ్చింది. ఎందుకంటే అసలు చూస్తే ఎంత క్యూట్ ఉన్నాయో నాకు అసలు మాటలు కూడా రాలేదన్నమాట. ఎన్ని varieties, patterns, designs, lots and lots of collection అనమాట. అండ్ ఇంకా నేను చూసి అయితే చాలా షాక్ అయిపోయాను. అసలు నాకు భలే అనిపించింది ఆ క్రౌడ్, పర్చేస్ చేయడానికి వస్తున్న వాళ్ళు, ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు, మోర్ దెన్ ఏ మంత్ నుంచి బుక్ చేసుకున్న వాళ్ళు, అండ్ ఇంకా స్టిల్ ఇప్పటికీ వచ్చి పర్చేస్ చేస్తున్న వాళ్ళు, అండ్ అవైలబిలిటీలో ఉన్న కలెక్షన్స్, ఆ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవైలబిలిటీలో అండ్ కలెక్షన్స్, ఆ కలర్స్, ప్యాటర్న్స్ అన్నీ చూసి నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ ఎక్కువ మంది ఇండియన్స్ ఉంటారు అని నాకు అనిపించింది. జనరల్గా తెలుసు రేషియో ఇండియన్స్ ఎక్కువే ఉంటారని, బట్ ఇండియన్ ఇండియన్స్లో ఎక్కువ హిందూస్ ఉంటారని నాకు ఇవి చూసాకే అనిపించింది. ఎందుకంటే ఇంతమంది కొనేశారు ఆల్రెడీ, ఇంకా కొనడానికే వస్తున్నారు అండ్ ఇంకా అవైలబిలిటీలో చాలా డిజైన్స్ ఉన్నాయి. అంటే ఇంతమంది వస్తారా అని తెలిస్తేనే కదా వాళ్ళు కొంటారు. సో అంటే క్రౌడ్ ఇంతమంది ఉన్నారా హిందూస్ ఇక్కడ అని నాకు అనిపించింది. సో లాస్ట్ ఇయర్ అసలు మనకి ఏమీ తెలియదు కదా. సో నాకు లాస్ట్ ఇయర్ అనేది జస్ట్ రావడం వెంటనే ఇంకా ganesh chaturthi వచ్చింది, మనకి తెలియదు. బట్ ఇప్పుడు చూసానైతే సే ఓ అన్నీ దొరుకుతాయి, ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుందని నాకు అనిపించింది అనమాట. సో ఇది చోతీరామ్ స్టోర్. ఇదేంటంటే చాలా పెద్ద స్టోర్ అనమాట. అంటే like groceries, fruits, vegetables, each and everything అన్నీ అవైలబిలిటీలో ఉన్నది. సో ఇక్కడ మోర్ దెన్ వన్ మంత్ నుంచి ముందే పర్చేస్ చేసేసి కొనేసిన వాళ్ళందరూ ఆ ర్యాక్స్ పైన ఐడియల్స్ కవర్ చేసేసి వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్, వాళ్ళ నేమ్, ఎప్పుడు కొన్నారు అన్నీ వాళ్ళు మెన్షన్ చేసి వాళ్ళు కవర్ చేసేసి వాళ్ళు ట్యాగ్ పెట్టేశారనమాట. అవైలబిలిటీలో ఉన్నవన్నీ సెంటర్లో ఒక జస్ట్ స్టాల్ లాగా పెట్టి అవైలబిలిటీలో ఉన్నవన్నీ పెట్టారు. సో ఇది స్పేషియస్గా ఉంది అండ్ ఫ్రీగా ఉంది కదా అని చెప్పి కంపేర్ టు అదర్ స్టోర్స్ ఇక్కడ వీడియో అయితే క్లిప్పింగ్స్ అది తీశాను. ఈ స్టోర్లో ఇలా డెకర్ చేశారనమాట. ఫెస్టివల్ ఏ ఫెస్టివల్స్కైనా ఇలానే డెకర్ చేస్తారంట. లైక్ వరమహాలక్ష్మి టైంలో కానీ ganesha chaturthi అండ్ దివాళీ ఫెస్టివల్స్ అన్నిటికీ ఇండియన్ స్టోర్స్ అన్నీ ఇలాగే మంచిగా డెకర్ చేసి, ఇది ఇది ఈ సైడ్ అంతా జస్ట్ ఈ కార్నర్ వచ్చేసరికి పూజా సామాగ్రి స్టాల్ అనమాట. ఆ కార్నర్ అంతా ఇవన్నీ స్టాల్స్ లైక్ గ్రాసరీ స్టోర్స్ అన్నీ ఆ ర్యాక్స్ పైన అన్నీ ఎన్ని ర్యాక్స్ ఉన్నాయో అన్ని ర్యాక్స్ మీద ఫుల్ ఫిల్ అయిపోయినాయి అనమాట. ఎంతమంది పర్చేజ్, నాకు ఇది చూసే చాలా షాకింగ్గా అనిపించింది. ఎంతమంది ఉంటారా, ఉన్నారు, ఉంటారా కాదు ఉన్నారు అని నాకు ఇది చూసాకే అర్థమైంది అనమాట. అండ్ కాస్ట్కి వస్తే స్టార్ట్స్ విత్ థర్టీ ఏఈడి అనమాట. ఆల్మోస్ట్ లైక్ మన కరెన్సీలో సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. అంటే three inches five inches ideal వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. Like in almost twenty five inches వరకు నేను చూసినట్టున్నాను. లైక్ ఫార్టీ ఫైవ్ ఇంచ్ నాకు కరెక్ట్గా ఆ నెంబర్ అనేది గుర్తుకులేదు, బట్ పెద్ద ఐడియల్స్ కూడా ఉన్నాయి. అండ్ కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ అలా ఉన్నాయి అనమాట అవి. బట్ మిడిల్లో అలాగ ఉన్నవన్నీ five inch, seven inch, six inch, eight inch, ten inches అలా అన్నీ ఉన్నాయన్నమాట. నేను చూసాను. జస్ట్ ఇంకా రిమైనింగ్ స్టోర్స్లో కంపేర్ చేసి, అంటే జస్ట్ ఈ ఈరోజు నేను ఎక్స్ప్లోర్ చేయడానికి మాత్రమే వచ్చాను. ఎలా ఉన్నాయి, ఏంటి ఉన్నాయి ఆప్షన్స్, ఎన్ని ఉంటాయి, జస్ట్ కాస్ట్ వేరియేషన్, ఐడియల్స్ అన్నీ ఎలా ఉన్నాయి అని జస్ట్ చూడడానికనే వచ్చానన్నమాట. సో ఇక్కడ కూడా సేమ్ చూసిన తర్వాత అనిపించింది సేమ్ మన ట్రెడిషన్ ఎక్కడున్నా అలానే ఫాలో అవుతారని చెప్పి. బిఫోర్ డే నైట్ వచ్చి తీసుకొని వెళ్తారంట. మనం కూడా పర్చేస్ చేసినప్పుడు క్లాత్ కానీ న్యూస్ పేపర్స్ కానీ కవర్ చేసి బిఫోర్ డే నైట్ కొంచెం మంది పెద్ద విగ్రహాలు పెట్టేవాళ్ళు ఊరేగింపులాగా పూజ కూడా చేసి తీసుకొని వెళ్తారు కదా, ఇక్కడ కూడా అలానే తీసుకొని వెళ్తున్నారు వెళ్తారంట. సో ఎక్కడున్నా మన ట్రెడిషన్ అయితే మాత్రం ఎవరు మిస్ అవ్వరు కదా, అదే ఫాలో అవుతారని నన్ను మంచిగా అనిపించింది. ఇది వచ్చేసరికి మురుగన్ స్టోర్ అనమాట. ఇక్కడ కూడా ఎక్కువగానే కలెక్షన్ ఉన్నాయి and compare to other stores కూడా రీజనబుల్గా అనిపించింది. అండ్ ఇక్కడ స్టార్ట్స్ ఆ చిన్న ideals thirty five A E D and one fifty వరకు ఉన్నాయి. అండ్ ఆ పైన ఉన్నవైతే ఎయిటీ ఏఈడి, సెవెంటీ ఏఈడి చెప్పారనమాట. అండ్ ఫిఫ్టీ ఏఈడి థర్డ్ లైన్లో ఉన్నవి. ఇది వచ్చేసరికి పెరుమాళ్ళు స్టోర్. ఇక్కడ చాలా తక్కువ కలెక్షన్, ఆ త్రీ లైన్సే ఉన్నాయి collection. And compare to Murugan store cost కొంచెం ఎక్కువ అనిపించింది నాకు. అండ్ ఇక్కడ కలెక్షన్ కూడా తక్కువగా ఉన్నది. అండ్ పెరుమాళ్ళు స్టోర్ పక్కనే ఇంకొక స్టోర్ కూడా ఉందన్నమాట.
ఆ స్టోర్ నేమ్ నాకు కరెక్ట్గా తెలియదు, బట్ ఐడియల్ కలెక్షన్స్ కూడా అక్కడ చాలా బాగున్నాయి. ఎయిట్ ఇంచెస్ ఆఫ్ ఐడియల్ వచ్చేసరికి seventy one A E D, six inch idol వచ్చేసరికి fifty one A E D, ten inches idol వచ్చేసరికి వన్ ట్వంటీ వన్ ఏఈడి, అలాగే ఇంచెస్ వైజ్ పెట్టారు. అండ్ ఇంకా దీనికన్నా చిన్న ఇంచెస్ కూడా ఉన్న ఉన్నాయి అండ్ దీనికన్నా పెద్ద ఇంచెస్ కూడా ఉన్నాయి. లైక్ ఆల్మోస్ట్ ఈ స్టోర్లో ఫోర్ హండ్రెడ్ ఏఈడి వరకు ఉందనమాట. మధుహర్ స్టోర్స్ ఏదో నాకు కరెక్ట్గా నేమ్స్ అయితే తెలీదు. ఇది వచ్చేసరికి ఇంకొక స్టోర్. ఇక్కడ నాకు ఇక్కడ ఇంకా క్యూట్గా అనిపించింది ఏంటంటే ఎలుక వాహనాలు కూడా సెపరేట్గా ఎలుక విగ్రహాలు కూడా చిన్న చిన్నవి అమ్ముతున్నారు. సో జస్ట్ ఎన్ని స్టోర్స్ అయితే నేను చూసానో అవన్నీ కొన్ని పిక్స్ అయితే తీసాను అనమాట. ఒక చోతీరామ్స్ ఒక్కటే స్పేషియస్గా పెద్దగా ఉంది కదా అని చెప్పి వీడియో అన్నది తీసాను. జస్ట్ నాతో పాటు నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. And more over video post చేస్తే మీరు చూస్తారు అండ్ నాతో పాటు ఎక్కడ ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని, అండ్ మోర్ ఓవర్ నా గ్యాలరీలో మెమరీగా స్టోర్ అయిపోయి ఉంటుంది కదా అని చెప్పి జస్ట్ వీడియో లాగా చిన్న చిన్న స్నాప్స్ కూడా తీసి అండ్ పిక్స్ అయితే తీసాను. సో నేను almost four to five stores అనేది ఎక్స్ప్లోర్ చేశాను. ఎక్కడ ఎలాగున్నాయి ఏమున్నాయి and inches wise and cost variation patterns అన్నీ చెక్ చేశాను. అండ్ నాకు లాస్ట్ ఇయర్ ఎలా అయితే తెలీదో, తెలియలేని వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే at least one or two మెంబర్స్కి యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో అయితే పోస్ట్ చేశాను. అండ్ మీరు కూడా నాతో పాటు చూస్తారని చెప్పి పోస్ట్ చేస్తాను పోస్ట్ చేస్తున్నాను అనమాట. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఎప్పుడు ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Love you all, bye, take care, stay home, stay healthy from Mee Manjari. Keep loving, stay tune, bye. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు మెసేజ్ డ్రాప్ చేయండి, నేను మీకు కామెంట్కి రిప్లై.